నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఒక లిటిల్ గర్ల్ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక అమ్మాయి జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తుకోవడం, ఆ అమ్మాయి సోషల్ మీడియాలో ఫేమస్ అయిపోయింది. ఎవరు ఆ అమ్మాయి? Little Girll Devika Reddy, 13 సంవత్సరాలు 12 ఏళ్ళు ఉండొచ్చు, 8th class చదువుతుందంట. ఇప్పుడు ఆ అమ్మాయిని సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే ఆ అమ్మాయితో అమ్మఒడి రాలేదు, ఆ తల్లి వందనం ఫీజులు రాలేదు, మా మామయ్య ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇచ్చిందరు అని ఆ అమ్మాయితో కూడా రాజకీయం చేయించారు వైసీపీ వాళ్ళు. ఆ వైసీపీ వాళ్ళు చేయించిన దానికి ఇప్పుడు ఆ అమ్మాయిని గురించి సోషల్ మీడియాలో చాలా ఆ పుట్టు పూర్వఘాతాలు, ఆ అమ్మాయి ఎక్కడ చదువుకుంటుంది ఏమి అనేది సోషల్ మీడియాలో చల్లలేకపోతుంది. కానీ ఒక విషయం చెప్తాను నేను, సోషల్ మీడియాలో తెలుగుదేశం వాళ్ళకి కానీ జనసేన వాళ్ళకి కానీ ఇంకా ఎవరు ఏ సోషల్ మీడియా వాళ్ళు అయినా సరే ఆ చిన్న పిల్ల ఆ అమ్మాయిని ట్రోల్ చేయకండి. జగన్ వాళ్ళు వైసీపీకి జగన్కు బుద్ధి లేదు, వాళ్ళు గడ్డి తింటారు కాబట్టి ఆ పసిబిడ్డని తీసుకొచ్చి ఆ పిల్లని అట్లా ట్రోల్ చేస్తున్నారు. కాబట్టి వైసీపీ వాళ్ళకి లేని బుద్ధి ఆ పసిపిల్లను ట్రోల్ చేయకండి. ఆ పసిపిల్లని గురించి వ్యక్తిగత విషయాలు సోషల్ మీడియాలో పెట్టకండి. ఎందుకంటే వైసీపీ జగన్ గారు ఎట్లా ఉంటారంటే తల్లి చెల్లినే వాడుకొని వదిలేసిన రకం. అట్లాంటిది ఆ పసిబిడ్డను తెచ్చి ఎత్తుకొని మామయ్య మామయ్య అని అనిపించుకుంటూ ఆ పిల్లని ముద్దు పెట్టుకోవడం అది చూశారు. ఇప్పుడు జనసేన కానీ టీడీపీ వాళ్ళు కానీ ఆ పిల్ల గురించి, ఆ చిన్న పిల్ల అమ్మాయి దేవికారెడ్డి తల్లిదండ్రికి కూడా బుద్ధి జ్ఞానం ఉండాలి. ఆ పసిబిడ్డను అట్లా సోషల్ మీడియాలో పెట్టినప్పుడు ట్రోల్ చేస్తారని తెలుసు కదా మీకు. చేసినప్పుడు చదువుకుండే ఆ పసిబిడ్డను ఎందుకు తెచ్చారు? ఎందుకు ఆ అమ్మాయితో వైసీపీ వాళ్ళు చెప్పినట్టు నటించారు? ఎందుకు ఈ పథకాలు రాలేదు ఆ పథకాలు రాలేదని ఆ అమ్మాయితో సాక్షి దాంట్లో చెప్పించారు? ఆ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది కదా. ఆ పసిబిడ్డ గురించి ఏమేమో చెప్తున్నారు, ఏమేమో మాట్లాడుతున్నారు, వాళ్ళ కుటుంబ విషయాలు మాట్లాడుతున్నారు. వాళ్ళమ్మ ఏమో పాప వాళ్ళమ్మ వైసీపీ సోషల్ మీడియాలో పనిచేస్తుందని, వారికి కొందరికి వాళ్ళకి బంగారు షాపే ఉందని కొన్ని వాళ్ళు చెప్తున్నారు. కొందరు ఏమంటున్నారు, అమ్మాయి ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతుంది అని కొందరు, ఆ అమ్మాయి రవీంద్ర భారతి స్కూల్లో చదువుతుంది, ఫీజులే ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ₹1,00,000 పైన ఫీజులు ఉంటాయి, ఇద్దరు వాళ్ళు ఇద్దరంట, ఇద్దరికి కలిసినప్పుడు 2-3 లక్షలు ఫీజులు కడుతున్నారు, ఈడిచ్చే 15,000 ఇవ్వలేదు, మేము చదువుకోవడానికి మానేస్తున్నామని ఆ పిల్లతో ఆ అమ్మాయితో చెప్పించారు. కాబట్టి రవీంద్ర భారతి స్కూల్లో చదువుతున్నారని కొంతమంది సోషల్ మీడియాలో చెప్తున్నారు. కానీ దయవుంచి ఆ అమ్మాయి వ్యక్తిగత జీవితాలు చెప్పకండి. ఎందుకంటే వైసీపీ వాళ్ళకంటే పని బాట ఉండదు. ఆ పసిబిడ్డని తీసుకొచ్చి అక్కడ తెలితే ఆ అమ్మాయి ఇంకా బతుకున్న రోజులు స్కూలు బాతాన్ని కూడా ప్రతి ఒక్కరూ ఆ అమ్మాయి కల్లా చూస్తారు.
ఆ అమ్మాయిని ఇబ్బంది పెడతారు. ఆ అమ్మాయి చదువుకోవాలి, మంచికి ఎదగాలనేది కోరుకోండి. కానీ వైసీపీ వాళ్ళు చేసిన పని జనసేన కానీ టీడీపీ వాళ్ళకి చేయకండి. ఆ అమ్మాయిని సోషల్ మీడియాలో వ్యక్తిగతంగా చేయకండి. ఎందుకంటే ఆ అమ్మాయి చదువుకోవాలి. ట్రోల్ ఎక్కువైతే కూడా అమ్మాయికి మంచిగా బాగుండదు. కానీ వాళ్ళ అమ్మ తల్లిదండ్రులు కూడా తెలుసుకోవాలా, తెలుసుకుంటేనే మంచిది ఉంటుంది.
కదా? అంటే ఎలా పరిస్థితి జగన్ అంటే
అలా ఉంటుంది.
అంటే అంతమంది జనం ఉన్నారు, అంటే ఎలా కలుస్తామని వెళ్ళావు?
ఆ పిల్ల అమ్మాయి ఏం మాట్లాడుతుందో చూడండి.
మా మామయ్య వచ్చారు.
ఎందుకంటే ఆ కలవంగానే ఎందుకు నువ్వు కన్నీళ్లు పెట్టినంత ఏడ్చావు?
ఆయన చూస్తే ఎమోషనల్ ఆటోమేటిక్ వచ్చేసిద్ది నాకు.
ఎందుకంటే ఎలా అంటే జగన్ గారితో ఈ రోజు నువ్వు మాట్లాడావు కదా, మాట్లాడిన తర్వాత ఆయన నీతో మాట్లాడారేమో? ఏం మాట్లాడారు?
లేదు.
ముద్దాడారు అంతే. ఏమనిపిస్తుంది నీకు అలా కలవడం, ఆయనతో ఆ ఫోటో దిగడం ఏమనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా ఉంది.
అంటే అంతమంది జనం ఉన్నా కానీ నిన్ను పైకి రమ్మని కారు దగ్గర పిలిపించుకుని మరి నీకు ముద్దు పెట్టడం కానీ నీతో ఫోటో దిగడం కానీ ఏమనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆయన నా డ్రీమ్ అది, ఆయనతో ఫోటో దిగాలని. దానివల్ల నేను
సెల్ఫీ దిగావు,
దిగాను.
ఇది డ్రీమా?
చూడండి, ఆ అమ్మాయితో అట్లా సోషల్ మీడియాలో ఆ అమ్మాయిని పెట్టి వాళ్ళ అమ్మ నాన్న ఆ అమ్మాయి వ్యక్తిగతంగా ఎక్కడ ఏమి చదువుకుంటుంది అన్నీ కూడా చూస్తుంది. ఎందుకంటే పరిస్థితి చూడండి ఎంత అధ్వానానికి వచ్చినాయంటే చాలా అధ్వానానికి వచ్చింది పరిస్థితి. ఎందుకంటే చెప్తాను వినండి.
వైఎస్ఆర్సీపీ.
ఇంకా ఏమేమి మాట్లాడిందో చూడండి.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది జగన్మోహన్ రెడ్డిని కలిసినందుకు.
sakshi మీడియాలో ఏమి చెప్పిస్తున్నారు చూడండి.
ఎందుకంటే అది నా లైఫ్ డ్రీమ్. నేను ఎప్పటి నుండో ఆయనతో ఫోటో దిగాలని. అందుకని నేను ఇవాళ స్కూల్కి వెళ్ళకుండా ఆయనతో వచ్చి నేను అంతమంది జనాల్లో కూడా మా మామయ్య ఎత్తుకున్న వల్ల నేను వెళ్ళి ఫోటో దిగగలిగాను. ఆయన చూస్తే ఒక తెలియని ఫీలింగ్, ఎమోషనల్ వచ్చేసిద్ది అంతే. నేను ఎవరో చెప్పారని నేను ఊరికే సెలవు పెట్టను. నేను ఆయన కోసమే సెలవు పెట్టి నేను వచ్చాను ఆయన దగ్గరికి. తన్ని తీసుకెళ్ళలేదని తను ఏడ్చింది, నాకు ఇప్పుడు దాకా మాట్లాడలేదు తను అసలు. తను స్కూల్కి వెళ్ళింది, నేను మా మామయ్య నేను వచ్చాను. మహి.
ఇదేనండి ఆ అమ్మాయి లిటిల్ గర్ల్ దేవికారెడ్డి. ఆ అమ్మాయితో అమ్మఒడి రాలేదు, ఇది రాలేదని ఆ అమ్మాయితో చెప్పేయడం, మా మామయ్య జగన్ మామయ్య ఉండింటే నాకు అమ్మఒడి వచ్చేది, మేము చదువుకోలేకపోతున్నాము, చంద్రబాబు నాయుడు గారు వచ్చి అమ్మఒడి వేయలేకపోతున్నారని ఆ అమ్మాయితో చెప్పేయడం వల్ల ఆ అమ్మాయి ఇప్పుడు ఏం చదువుతుంది, ఎక్కడ చదువుతుంది అనే విషయాలన్నీ సోషల్ మీడియాలో చెప్పేస్తున్నారు. ఆ అమ్మాయి ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతుంది, వాళ్ళకి బంగారు షాప్ ఉంది, వాళ్ళమ్మ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో పనిచేస్తూ డబ్బులు తీసుకుంటూ ఈ మాది ఇట్లా అమ్మాయితో చెప్పించారని ట్రోల్ చేస్తున్నారు. ఇంకొందరు రవీంద్ర భారతి స్కూల్లో చదువుతుందని కొంతమంది చెప్తున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో కానీ ఆ అమ్మాయి ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళు ఇద్దరు పిల్లలంట. ఒక సంవత్సరానికి 2 లక్షలు 3 లక్షలు ఫీజు కట్టుకునే వాళ్ళు 15,000 రూపాయలు అమ్మఒడి ఇవ్వలేదని చెప్పి స్కూల్ మానేసినారు, మాకు ఇబ్బంది అవుతుందని ఆ అమ్మాయితో చెప్పేయడము సో వైఎస్ఆర్సీపీ వాళ్ళకే తగ్గుతుంది. ఆ అమ్మాయి అట్లా చెప్పడం వల్ల వాళ్ళ అమ్మ నాన్నకు కూడా కొంచెం బుద్ధి జ్ఞానం తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ పసిబిడ్డను సోషల్ మీడియాలో పెట్టడం వల్ల ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆ అమ్మాయిని ట్రోల్ చేస్తున్నారు. దయ ఉంచి ఇంకన్నా ఆ తెలుగుదేశం కానీ జనసేన వాళ్ళు కానీ ఎవరైనా ఆ దేవికారెడ్డి, Little Girll Devika Reddy 8th class చదువుతుంది, ఆ అమ్మాయి మీద సోషల్ మీడియా ట్రోల్ చేయకండి. Thank you very much. మీకు ఏదన్నా ఉంటే వైసీపీ మీద, జగన్ గారి మీద ట్రోల్ చేయండి, ఇబ్బంది లేదు. కానీ ఆ చిన్న తల్లి మీద ట్రోల్ చేయకండి. ఎందుకంటే జగన్ గారు ఆయన పుట్టుకతో వచ్చిన గుణం, తల్లి చెల్లిని ఎలా వాడుకున్నాడు, ఎవరిని కనపడినా రాజకీయానికి వాడుకుంటాడు. వాళ్ళ తర్వాత వాళ్ళ జీవితం ఏమైపోయినా పర్వాలేదు. కానీ దయ ఉంచి ఆ లిటిల్ గర్ల్ దేవికారెడ్డిని, ఆ అమ్మాయిని సోషల్ మీడియాలో ఇంకా పోస్ట్ చేయకండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you.